హలో అండి, చూసారా? ఇది మా Nellore lo kannika parameswari temple అండి. చాలా బాగుంటుంది, చాలా బాగా కట్టారు. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటంటే, ఈ గుడిని మామూలుగా వైశ్యాస్ అంటారు కదా, వాళ్ళు కట్టుకున్నారనమాట. ఇంతకుముందు మన బయట వాళ్ళని ఎవరిని ఆ టెంపుల్లోకి రానిచ్చేది లేదు, వాళ్ళు మాత్రమే వెళ్ళేవాళ్ళు. అలా వెళ్ళేవాళ్ళు కాబట్టి ఎవరు మేము మేము ఎవరం కానీ వెళ్ళేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, అందరిని అందరూ కూడా వెళ్ళొచ్చు. చాలా బాగా అంటే చాలా బాగా కట్టారు. మామూలుగా విజయదశమి ఉంది కదా, విజయదశమి రోజు తొమ్మిది రోజులు చాలా బాగా చేస్తారు పూజలు ఇక్కడ టెంపుల్లో. ఇది టీవీల్లో కూడా చాలా దగ్గరలో వచ్చిందండి. ఏంటంటే మన ఇవి మనీ ఉంది కదా, మనీ ఇరవై రూపాయల కాగితాలు, hundred rupees, two thousand, five thousand, five hundred ఇలా కాగితాలు వచ్చాయి కదా. ఆ కాగితాలతోనే ఈ టెంపుల్ అంతా కూడా ఒకసారి విజయదశమి రోజు టెంపుల్ మొత్తాన్ని మనీతో అలంకరించారండి. అమ్మవారితో సహా అమ్మవారి చీర కానీ, మా మామూలుగా నగలు కానీ అన్నీ అమౌంట్తోనే చేశారండి. టెంపుల్ మొత్తం కూడా ఫ్లవర్స్ లాగా అమౌంట్తో ఏ అమౌంట్తోనే చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క దేవుడు ఉంటారు చూసారా, మన శివయ్య ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, అన్ని దేవుళ్ళు. లోపల కూడా చూడండి ఎంత బాగుంటుందో. పైన పైన చూసారా, పైన ఎంత డిజైన్స్ ఎంత బాగుంటుందంటే అది అంతా అద్దాలతోనే ఫ్లవర్స్ లాగా చేసుంటారు. అమ్మవారిలాగా చూసారా ఎంత బాగా స్తంభాలకి ఎంత బాగా ఇదంతా లోపలండి. పైన చూడండి అద్దాలతోనే ఫ్లవర్స్ వేసుంటారు. లోపలికి మనం టెంపుల్ లోపలికి వెళ్ళామంటే చాలా బాగా దగదగ దగదగ మెరుస్తూ ఉంటాయి ఆ అద్దాలు ఆ అద్దాలండి. ఫ్లవర్స్ చూసారా పైన ఎంత బాగుండదో, ఫ్లవర్స్తోనే చేసేసారు. ఇక్కడ ఏమంటే మనము ప్రతి ఫ్రైడే కానీ పోయామంటే చాలా బాగుంటుంది. అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారు, చాలా బాగా చేస్తారు. చాలా ప్రా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్కి. మీరు ఎవరైనా నెల్లూరులో నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చారేమో చెప్పండి. ఈసారి కానీ ఎవరైనా చూడని వాళ్ళు కానీ నెల్లూరుకి కానీ వచ్చినప్పుడు ఈ టెంపుల్ని చూడటం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగుంటుందండి టెంపుల్. చూడండి, ఏం చెప్పాలో అర్థం కాక నేను మామూలుగా ఉంటున్నానండి. మీరు మొత్తం చూసేసేయండి. నా ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా కానీ విజిట్ చేస్తుంటే మన ఛానల్లో మంచి మంచి స్టోరీసు, దేవుళ్ళ గురించి కానీ మోటివేషన్ స్టోరీసు, అన్ని స్టోరీసు అన్నీ ఉన్నాయి. అన్నీ చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగుందో కదా. ఇది కూడా అద్దాల టెంపుల్ లాగా ఉండి ఆ అద్దాల టెంపుల్లో చూసారా అమ్ దేవుణ్ణి అలా అది వెండిదండి. వెండి వెండి దాంతోనే దేవుణ్ణి చేసి పెట్టున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్. నేను కూడా చాలా రోజులకి గాను చాలా చాలా సార్లు పోదామా వద్దా, పోదామా వద్దా, ఏందో ఏందో అనుకుంటా ఉన్నాను. కానీ ఎందుకో నాకు పోవాలి అనిపించింది. ఆ రోజు మాత్రం ఫ్రైడే వెళ్ళానండి. వెళ్ళి చూసుకున్నాను. నటరాజు నటరాజ స్వామిని కూడా పెట్టున్నారు చూడండి. ఎంత పెద్ద టెంపుల్ అండి, చాలా పెద్ద టెంపుల్. చూసారా ఎంత పెద్ద టెంపులో. లోపలికి వెళ్ళంగానే చాలా ప్లేసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనం టెంపుల్కి వెళ్ళామంటే జనాలు అంతా లేకుండా పీస్ఫుల్గా ప్రశాంతంగా కొంచెం సేపు మనము ఆ టెంపుల్లో కూర్చొని మనశ్శాంతి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటే మనకు మనశ్శాంతి ఉంటుంది. మనకు ఎన్ని చిటు ఎన్ని చికాకులు విసుగు ఏ ఉన్నా కానీ మనం టెంపుల్కి వెళ్తే అవన్నీ మర్చిపోయి ప్రశాంతంగా కూర్చొని ఏ ఆలోచనలు లేకుండా చాలా బాగా మన మనశ్శాంతిగా ఉంటుంది కదా. అలా ఈ టెంపుల్కి వచ్చి కూర్చోగానే చాలా మనశ్శాంతిగా ఉండి చూసారా. ఇప్పుడు బయట వేరే ఒక ఆమె కూర్చో ఉంది చూడండి, ఒక శారీ కట్టుకొని ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వేసుకొని. అది ఏంటంటే మనం చాలాసార్లు అనుకుంటున్నాం బాగా బతికి ఇలా అయిపోయారు అని. ఆమెకి చాలామంది పిల్లలు అందరూ ఉన్నారండి. ఆమె చాలా కష్టం, ఇదిగోండి ఆమెనండి, ఈ పక్క ఉంది కదా ఆమెనండి. చాలా కష్టపడి అందరిని పిల్లల్ని చాకి అన్నీ చేస్తే వాళ్ళ కొడుకు వచ్చేవంటే ఆమెని ఆమె దగ్గర ఉన్న ఇల్లు అన్నీ ఆమెకు తెలియకుండా రాయించేసుకొని బయట బయటికి పంపించేశారండి. పాపం ఆమె బాగా బతికిన ఆమె అయ్యిండి కూడా టెంపుల్ ముందు మనం వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని డబ్బులు అడిగి తీసుకొని ఆ డబ్బులతో ఆమె బ్రతుకుతుందండి. అలా అయితే ఎవరు కానీ తల్లిదండ్రులని అలా చేయొద్దండి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చాక్కుంటారు. అట్లాంటిది మ మనము మనం ఏమంటే పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత మనకు అన్నీ ఉన్న తర్వాత తల్లిదండ్రులని అలా తరిమేస్తే చాలా బాధ ఉంటుంది. అది అందరూ మనలాగా చూసేవాళ్ళు ఏంటంటే మన వల్లనే తప్పు పడతారండి. చూడండి అన్నీ తీసుకొని ఈ విధంగా తల్లిదండ్రులను వదిలేశాడు, వీడేం బాగుపడతారు అని చెప్పని తిట్టుకుంటారు. అలా అయితే చేయొద్దు. తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడు కానీ అలా చేయొద్దండి. చూ చూసారు కదా బయట, ఇది బయట అండి. బయట కూడా చూడండి టెంపుల్ ఎంత బాగుందో, చాలా పెద్ద ప్లేస్లో కట్టారండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి గోపురము ఎంత చక్కగా ఉందో కదా. పైన విగ్రహాలను చూడండి ఎంత బాగా చెక్కున్నారో చూడు చూసేసేయండి. ఎంత అంటే ఎంత ఎంత బాగుందో కదా. అంతా టెంపుల్ చుట్టూరు కూడా దేవుడి విగ్రహాలు శిలల్లాగా చెక్కి ఉంటారండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి బయట ప్లేస్ కూడా చూసారు కదా. ఆ పైన ఉంది కదా, ఆ పైన పక్కనే ఉంది కదా. అప్పుడంటే మేము పోయినప్పుడు గేట్ వేసేస్తున్నారండి. గేట్ తీసి లోపలికి కూడా మనల్ని వెళ్ళనిస్తారు. పైన కూడా వెళ్ళొచ్చు. పైన కూడా మనకు పైన ఉన్నారు కదా విగ్రహాలు అన్నీ కూడా ఉంటాయి పైకి వెళ్తే కూడా. కానీ అయితే మేమైతే వెళ్ళలేదు. మాకైతే మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ చేసేస్తున్నారు కాబట్టి టెంపుల్ని మేము వెళ్ళలేకపోయాము. చూడండి ఎంత బాగుందో. నెల్లూరులో చాలా ప్రాముఖ్యమైన దే దేవాలయాలు ఉన్నాయండి.
చాలా అంటే చాలా ఉన్నాయి. నేను చాలా వరకు కవర్ చేస్తూ ఉన్నాను. ఈ టెంపుల్ని చాలా రోజుల నుంచి చూడాలి చూడాలి, నేను చూడలేదు. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ప్రతిసారి వెళ్దాం వెళ్దాం అనుకుంటా ఉంటాను, కానీ వెళ్ళలేకపోయేది. ఈసారి ఎందుకో వెళ్దాము, మన ఫ్రెండ్స్కి కూడా టెంపుల్ని షేర్ చేద్దాము, చాలా బాగుంటుంది కదా టెంపుల్ అని చెప్పని తీ వెళ్ళానండి. వెళ్ళి మీకు వీడియో తీసి షేర్ చేస్తున్నాను. మీకు ఎలా ఉందో, ఈ టెంపుల్ నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు కానీ మన ఛానల్ని విజిట్ చేయటం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. మీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తేనే మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళగలము. Thank you for the watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.